ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పార్టీ కార్యకర్తలారా, మీ జీవితాలు ఎందుకు నాశనం చేసుకుంటారు? పార్టీ ఏదైనా కావచ్చు, నాయకులు బాగుంటారు, పెద్దవాళ్ళందరూ బాగుంటారు, చిన్నవాళ్ళు మాత్రం మీ జీవితాలను మీరు పాడు చేసుకుంటారు. ఎందుకంటే కక్షలకు దాడులకు పాల్పడితే మిమ్మల్ని మీ గ్రామాలలో మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ శ్రేయోభిలాషులే మిమ్మల్ని గుర్తుపడతారు. ఖచ్చితంగా మీపై కేసులు పెడతారు. మీ జీవితాలు చితికిపోతాయి. ఈరోజు మీరు దాడులు చేయొచ్చు, ఈరోజు మీకు అధికారం ఉండొచ్చు, అదే అధికారం జీవితాంతం ఉంటుంది అనేది మీరు ఎప్పటికీ అనుకోవద్దండి. ఎందుకంటే ఈరోజు మనదవ్వచ్చు, రేపు ఇంకొకరిదవ్వచ్చు. ఈరోజు మనం ఏదైనా చేస్తే అదేవిధంగా అవతల వాళ్ళు కూడా చేస్తారు అని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. కార్యకర్తలు సంయమనం పాటించాలి. పెద్దవాళ్ళందరూ బాగుంటారు, మీరు మాత్రమే ఇబ్బంది పడతారు. పెద్దవాళ్ళ కోసం మీరు మీ జీవితాల్ని నాశనం చేసుకోకండి, మీ భవిష్యత్తును పాడు చేసుకోకండి. బంగారు భవిష్యత్తు మీది. చదువుకుంటుంటారు పిల్లలు, రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీ పైన కేసులు పెడితే ఉద్యోగాలు రావు. కేసులుంటే ఉద్యోగాలు కాదు కదా, మీ భవిష్యత్తు పూర్తిగా అంధకారం అయిపోతుంది. ఆలోచించండి, మీ కుటుంబాలని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళందరూ డబ్బున్నోళ్ళు బాగుంటారు, నాయకులు బాగుంటారు, చిన్నవాళ్ళు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళే జీవితాలను నాశనం చేసుకుంటారు. అంతా అయిపోయిన తర్వాత మనం వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు ఏమీ ఉండదు. అరే ఇంతేనా, మనం పార్టీ కోసం ఇంత చేశామే, పార్టీ నాకు ఏం చేయలేదే అని ఆ రోజు బాధపడాల్సి వస్తుంది. 20 సంవత్సరాల కుర్రాడికి 30 సంవత్సరాలు వచ్చేటప్పటికి జీవితం పైన అవగాహన వస్తుంది. అరే ఆ రోజు నేను ఆ తప్పు చేయకుండా ఉంటే ఈరోజు నా భవిష్యత్తు బాగుండే అని అనిపిస్తుంది. అందుకే నేను చెప్తున్నాను, రాజకీయాలని రాజకీయాలలాగానే చూడండి. మనం రాజకీయాలలో ప్రజాస్వామ్యబద్ధంగా పోవాలి, న్యాయబద్ధంగా పోవాలి. మనం మాట్లాడే ప్రతి మాట కూడా 10 మందికి నచ్చాలి. అరే ఇతను మాట్లాడుతున్నది కరెక్టే కదా అనుకోవాలి. అంతేగాని సమస్య పైన మనం పోరాడాలే కానీ దాడులు చేసే సంస్కృతి మనకొద్దు. వ్యక్తిగత విమర్శలు అసలొద్దు. నేను ఎప్పుడూ కూడా నా వీడియోలలో వ్యక్తిగత విమర్శలు ఎప్పుడూ చేయలేదు. నిన్న అధికారంలోకి వచ్చి 3 రోజులు కాలేదు, ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. tdp కార్యకర్తలు వైసీపీ నాయకులు ఇళ్లపై దాడి చేస్తున్నారు. అన్ని వీడియో ఫుటేజీలన్నీ దొరుకున్నాయి. కేసులు పెడతారు.
మీరు కేసుల్లో ఇరుక్కుంటారు. కేసులు ఉన్న వాళ్ళపై రేపు భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది మీరు ఊహించుకోండి. ఎందుకు నాయకుల కోసం, పార్టీల కోసం మీరు ఆవేశపడి మీ జీవితాలను ఎందుకు నాశనం చేసుకుంటారు? మీరు మరోసారి ఆలోచించండి. నేను ప్రతి పేదవాడి కోసం ఖచ్చితంగా వీడియోలు చేస్తాను. పేదవాడికి విద్య, వైద్యం, నిరుద్యోగుల పట్ల ఖచ్చితంగా మీ పక్షాన నేను నిలబడి మాట్లాడుతాను, ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుతాను. ఎందుకంటే మనం సమస్య పైన మాట్లాడేటప్పుడు చంద్రబాబును తిట్టాల్సిన అవసరం లేదు, పవన్ కళ్యాణ్ని తిట్టాల్సిన అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డిని తిట్టాల్సిన అవసరం లేదు, మోడీ గారిని తిట్టాల్సిన అవసరం లేదు. సమస్య ఇది అని చెప్తే చాలు, సమస్యని ప్రజలలోకి తీసుకెళ్తే చాలు. దాడులు చేసి మన జీవితాలను మనం నాశనం చేసుకోవాల్సిన అవసరం లేదు, మన కుటుంబాలని దిక్కులేని పరిస్థితికి రోడ్లపైకి తీసుకోవాల్సిన అవసరం లేదు అని ఈ వీడియో ద్వారా ప్రతి కార్యకర్తకు తెలియజేస్తూ సంయమనం పాటించండి. ఈరోజు మనదైతే రేపు వాళ్ళదవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అది ఆలోచించండి. మీ కుటుంబ, మీ ఊర్లో, మీ పట్టణాల్లో, మీ వీధుల్లో తిరిగే వాళ్ళు అందరూ ప్రేమగా ఉండండి. ఎలక్షన్ అప్పుడు ఫైట్ చేయండి, మళ్ళీ అందరూ ఒకటవ్వండి. దాడులు వద్దు, దాడుల సంస్కృతి మంచిది కాదు. మీ జీవితాలు మీరు నష్టపోతారు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.